చాలా ఆపు.
ఎలా ఉన్నాను రా?
బానే ఉన్నావు గానీ నువ్వేంట్రా టిప్ టాప్ గా రెడీ అయ్యి ఎక్కడికో బయలుదేరావు?
నా గర్ల్ ఫ్రెండ్ కి పెళ్లి కుదిరిందిరా. ఫస్ట్ కార్డ్ నాకే ఇచ్చింది. కాక్టైల్ పార్టీ ఉంటే వెళ్తున్నాను.
పెళ్ళంటున్నావు, మరి నువ్వేంట్రా అంత హ్యాపీగా ఉన్నావు?
నువ్వే అన్నావు కదరా చివరి ముడి పడేంత వరకు ఛాన్స్ ఉందని, ట్రై చేస్తున్నాను.
మనం ఏం చెప్పాం వీడికేం అర్థమైందిరా?
అవును, నువ్వేంటంత డల్గా ఉన్నావు?
మరి సిబిఐ వాళ్ళు వచ్చి లాకర్స్ ఇచ్చేస్తే డల్లగొండగా ఎలా ఉంటాడా?
లాకర్ రూమ్ సీలేస్తే నువ్వెందుకు డల్ అవుతావు?
డబ్బంతా లాకర్లు ఉంటే బ్యాంక్ నెల రన్ చేస్తాం.
నువ్వు వరి అవ్వాల్సింది లాకర్ గురించి కాదురా, నా జాబ్ గురించి. ఇంకా నాలుగే నాలుగు రోజులు టైం ఉంది. ఈలోగా చెరువు పేరు చెప్పి లోన్ తీసుకుని యాది దగ్గర లోన్ తిరిగి కట్టించకపోతే నా జాబే కాదురా, నేనే జైలుకు వెళ్ళిపోతాను. యాదిగాడు గురించి భలే యాద్ చేసావురా.
నువ్వేం టెన్షన్ పడకుండా వెళ్ళి పార్టీ చేసుకో. యాదిగడి దగ్గర రేపు నేను వసూలు చేస్తాగా.
Thanks రా.
బాటల్స్ అయితే లెక్క కరెక్ట్గా ఉంటది. ఈ ట్యాంకర్ లేదువా? ఇప్పుడు ఎన్ని గణమైతే మొత్తం?
సార్, మీ పార్టీ అయ్యేలోపు ఓ 4-5 అవుతాయి సార్.
4-5? హలో, గిట్లయితే నా బిల్లు గుల్లైతుంది. సప్పుడక బకెట్ల నీళ్ళు తీసుకొచ్చి పైకెళ్ళి మొత్తం నింపేశాయి.
సార్, ఇవి బీర్ ట్యాంకులు.
చెంచా అంత మందుల లోటా అంత నీళ్ళు కలిపి నాకు కాక్టైల్ అని అమ్ముతలేరా మీరు? కలిపేసాయి మొత్తం.
Okay sir.
హే ఓబ్లేష్, పిలిచావంట?
Baby, call me Obu. Obu. Okay, I want you to meet my chaddi buddy friends Dallas Dasu,
Hi.
Hi.
Washington Vasu, Boston Bosu.
Hello. Hello.
Hi.
Bank manager Love Kumar.
Hi.
Hi.
మీ దోస్తా?
నా కస్టమర్.
అరే రిలాక్స్ బై, మా ఫియాన్స్ ఒక మ్యారేజ్ బ్యూరో నడుపుతుంది, ఆ క్లయింట్ సమజైందా?
నువ్వెందుకొచ్చా?
నువ్వేగా కార్డిచ్చావు.
బ్రో, నీ మ్యారేజ్ ఫిక్స్ చేసిందా?
అది బేసిక్ ఏం జరిగిందంటేనండి, నేను
మొత్తం చెప్పేస్తాడు. నా ఫ్రెండ్స్ ని పరిచయం చేస్తాను పద.
ప్రియా, ప్రియా,
ప్రియా,
ఏమైంది? కమ్సు.
can you get me drink please? ఇందాకేదో చెప్తున్నావు కదా భయ్యా, నేను ఏం లేదు సరిగ్గా.
ప్రియా నాకు మంచి సంబంధం సెట్ చేసిందండి.
కార్డియానికి వచ్చినావా?
లేదండి, ఆ పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది.
మరి Oh, I'm so sorry man. ఎట్లా
అంటే ఎంగేజ్మెంట్ రోజు ప్రపోజ్ చేశానని క్యాన్సిల్ చేశారండి.
నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? మా ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు అక్కడ. వెళ్దాం పద.
Look at this innocent face. Engagement దినం నాడు ఎవరైనా I love you చెప్తే పోయి హగ్ చేసుకుని ముద్దు పెట్టుకుంటారు. క్యాన్సిల్ చేసిందట. ఏడ దొరుకుతారు నీకు దేడి?
అయ్యయ్యో, ఆ అమ్మాయిని అలా తిట్టకండి. నేను ప్రపోజ్ చేసింది ప్రియకే.
వన్ సైడ్ లవ్, నువ్వు లైట్ తీసుకో. పద.
ప్రియా, ఒక
నువ్వు వెళ్ళిపో.
ప్రియా
మళ్ళీనా?
వాడు చెప్పిన దానికి
త్వరగా రా.
ఏయ్, గీ ఓపుగాడు యుఎస్ వెళ్లే ముందు పెద్ద తోపు. మా ఫియాన్సీ డప్పు కొట్టి మరి చెప్పింది కదా వన్ సైడ్ లవ్ అని. గీ పిచ్చి పిచ్చి శకలన్నీ మానేసి ట్రై చేసుడు మానే.
అయ్యో, చివరి ముడి పడే వరకు అవకాశం ఉందండి. ట్రై చేయకుండా ఎలా ఉండమంటారు?
ఓబు, పద, నా ఫ్రెండ్స్ని పరిచయం చేస్తాను.
ఏ చల్తి నీ బొక్కల ఫ్రెండ్స్ నా కోసం వచ్చిరా? కళ్ళు తాగి తొక్కునాకే మొక్కలు వీళ్ళంతా. పుక్కట్ల మందు దొరుకుతానే టింగ్ టింగ్ అని వచ్చిర్రు. ఏదో పెద్ద సానే సాయన వచ్చాడు బిల్ల ఎందుకు పొద్దుగొలస్తుంది.
ప్రియా, నీతో ఒక్కసారి మాట్లాడాలి.
ఇటు సూరి చేసిండు భయ్ మళ్ళా.
ప్రియా, ఆ రోజు పెళ్లి కూతురికి నా గురించి చెప్పినవన్నీ తనకి నేను నచ్చాలని చెప్పావా, లేదా నాలో నీకు నచ్చినవి చెప్పావా? ఒక్కసారి ఆలోచించు ప్రియా.
మావాడు వస్తున్నాడు ఏంటి ఇక్కడికి?
వాడికి భయపడుతున్నావేంటి?
వాడు ఇంతకు ముందులా లేడన్నా, అప్గ్రేడ్ అయిన ఐఫోన్ లో ఉన్నాడు.
ఏంటి సార్ ఇది, మా బండి పట్టుకొచ్చావు?
కొట్టుకురాలేదు స్వామి, ఇక్కడ ఉండే కొంతమందిని కుమ్మేద్దామని బాబా గారు సాయం తీసుకున్నాను. షిరిడీలో పెద్ద అడిగాని చెప్పండి. బాయ్. రాంబాబు, చెరువు కాడ నువ్వేం చేస్తున్నా?
అది
చెంపేసుకొచ్చావా?
చి చి చి.
ఏంట్రా బ్యాంకు మళ్ళొచ్చావేంటి?
సండే కదా, మంచి చేపలు వేసుకెళ్దామని వచ్చా.
రేయ్, చెరువులోకి వానపాము వచ్చింది, తినేసి పని చూసుకోండి.
సొరచాపిలా సొమ్మసిలు పడిపోయిందేంటి అది? Next item please. మట్ట గిడిసే నేల మట్టం. బొచ్చా, నా ఫేవరెట్ ఫిష్. నిన్ను ఇలా కాదే, దా, దా, నిన్ను నిన్ను బాగా తోమి.
అయ్యా అయ్యా, కొంపతీసి ఫ్రై చేస్తావేంది?
Fantastic idea. రే, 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 రే. పొరపాటున కూడా టై టక్కు జోలికి రావద్దు. ఊడిందంటే మళ్ళీ సెట్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. అలవాటు లేదు, అర్థం చేసుకోండి. ఆగండి రే, అబ్బా, అబ్బా, రే, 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 నా టక్కు రా, రే.
అవి చేపలు పీతలు కాదు, జలగలు.
రే, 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 రే.
పట్టుకుంటే వదలవు, కాలిస్తే తప్ప.
Got it! Balance.
ఇదిగో ₹1 కోటి.
కోటే, మనకు కావాల్సింది మూడు కదా, ప్లాన్ బి. నేను వచ్చింది తీసుకోవడానికి కాదు, ఇవ్వటానికి.
ఇప్పుడు నాకు ఇచ్చింది చాలు.
వద్దన్నా. ఇంతకీ ఏం ఇవ్వడానికి వచ్చావు?
ఇదిగో ఈ నెల్లి పకోడీ తీసుకురమ్మను.
ఏంటి నేను తేవాలా?
పకోడీ అన్న చెప్పన్నా.
తెస్తున్నా.
లోపలికి రానా బంగారం?
లవ్ కుమార్ అన్న, మ్యాటర్ ఇప్పుడు అర్థమైంది. నీ కెపాసిటీ అంటూ తెలిసింది. మేనేజర్గా నువ్వు 5 కోట్ల దాకా లోన్ ఇవ్వచ్చన్నమాట. అనవసరంగా ఆ పకోడీగాన్ని నమ్ముకుని ₹1 కోటి సరిపెట్టుకున్నాను. సర్లే, నీ 30% నీకిస్తా. ఈ రోజు నుంచి మనిద్దరం పార్ట్నర్స్.
Congrats. Hello Patel సాబ్, హాంజీ. ఏంటి మళ్ళీనా? ఓ షిట్, ఏంటి పెద్ద డిసిషన్ తీసేసుకున్నారా? ఇంకా ఆయన డిసిషన్ తీసుకున్న తర్వాత మనం ఏం చేస్తాంలేండి. Okay, thank you.
ఇప్పుడు నాకు ఫోన్ చేసింది ఉత్తమ్ పటేల్, హెబ్బా పటేల్ అన్న, RBI officer. ఏంటంట, రేపు రాత్రి నుంచి 2000 రూపాయల నోట్లు కూడా బ్యాన్ చేయబోతున్నారంట.
నేను అలాగే షాక్ అయినలే. నిన్న బ్యాంక్ 5,000 రూపాయల నోటు శాంపుల్ వచ్చినప్పుడే నాకు డౌట్ వచ్చింది పార్ట్నర్, కానీ అది ఇంత త్వరగా అమలు పరుస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
5,000 నోటా? ఏది?
Yes, you want to see? I will show you. Wait.
ఇంత పెద్దగా ఉందేంటి పార్ట్నర్?
5,000 రూపాయల నోట్లే ఆ మాత్రం ఉండదు.
ఏ పార్ట్నర్ ప్లీజ్ ప్లీజ్, నా దగ్గర 2000 నోట్లు చాలా ఉన్నాయి, నాకు హెల్ప్ చేయి ప్లీజ్ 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 ప్లీజ్.
నువ్వు పిసుకుడాపు. ఓకే,
5 కోట్లు.
బాయ్, 2 రోజుల్లో మొత్తం మార్చేస్తా.
పార్ట్నర్, వెళ్లే ముందు ఒకసారి 5,000 రూపాయలు.
You want? Keep it. దీన్ని జాగ్రత్తగా మడిచి God bless you, God bless you.
పెట్టుకుంటాడు.
First 5,000 note నాది.
ఏంది 10 లక్షలా? అంతకన్నా మీద అయ్యారా మీరు?
సార్ అందుకే 10,000 డిస్కౌంట్ కూడా ఇచ్చాం సార్.
ఏందా ఇచ్చే డిస్కౌంట్? బిల్ ఏమో వెనిస్ లక్కున్నది, డిస్కౌంట్ పినిస్ లక్కున్నది. అసలు మిమ్మల్ని కళ్ళు కాంపౌండ్ తీసుకుపోవాలరా.
తాత రమ్మంటుండ్రా?
ఈయనప్పుడు పిలుస్తాడో దేవుడు పైకి. ఈ తీసుకపోయి గీకేసి వచ్చాయి.
ఓకేరా.
నువ్వు బాగా చదువుకోవాలి, ఓకేనా?
ఏం పిలిచినావంట?
అందరూ ఇక్కడుంటే నువ్వు అక్కడేం చేస్తున్నావురా?
ఇగో గీ ముచ్చట్లు చెప్పి నా న్యూస్ ని తీసుకొచ్చాను. నా మాటిని ప్రియాని వాళ్ళ కాందాన్ని మొత్తం ఆడికి తీసుకొచ్చుంటే ఖర్చు లేకుండా పెండ్లయ్యేది. ఇప్పుడు చూడు, పార్టీ ఇచ్చినట్లేదు, పార్టీకి ఫండ్ ఇచ్చినట్టుంది.
బిల్లు గురించి కాదురా, పెళ్లి చేసుకోబోయే ఆ అమ్మాయి గురించి ఆలోచించు. నువ్వు వచ్చి ఇన్ని రోజులైంది, ప్రియ గురించి నువ్వేం అర్థం చేసుకున్నావురా?
ఓ మస్తుగానే అర్థం చేసుకున్నాం తీ. ప్రియా అంటే ప్రియా పచ్చడి లెక్క.
ప్రియా ఆవకాయలక కారంగా ఉంటది, నిమ్మకాయలక పుల్లగా ఉంటది, అల్లం లక్క తీపిగా ఉంటది.